విద్యారంగంలో విశిష్టమైన సేవలు అందిస్తున్న గుంటూరు నగరానికి చెందిన ప్రముఖ విద్యావేత్త డాక్టర్ మౌలానా ఎండి నిజాముద్దీన్ ఖాస్మీ రాష్ట్ర ఉత్తమ ఉర్దూ ఉపాధ్యాయ అవార్డుతో సత్కరించబడ్డారు. మంగళవారం ఉదయం విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రం వేదికగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన జాతీయ విద్యా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా హాజరై విద్యారంగంలో విశిష్ట ప్రతిభ కనబరిచిన ఉపాధ్యాయులను సత్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎండి ఫారూక్ చేతుల మీదుగా డాక్టర్ నిజాముద్దీన్ కాస్మీకి ఉత్తమ ఉర్దూ ఉపాధ్యాయ పురస్కారం ప్రదానం చేయబడింది. డాక్టర్ నిజాముద్దీన్ కాస్మీ గత 3 దశాబ్దాలుగా విద్యారంగంలో విశేష సేవలు అందిస్తూ ఉర్దూ భాష అభివృద్ధికి, విద్యార్థులలో భాష పట్ల ఆసక్తిని పెంపొందించడంలో విశేష కృషి చేశారు. ఆయన శిక్షణ పద్ధతి, విద్యార్థుల పట్ల మమకారం, విద్యా ప్రమాణాలను ఉన్నత స్థాయికి తీసుకువెళ్లిన తీరును విద్యావేత్తలు, అధికారులు ప్రశంసలు కురిపించారు. ఈ సందర్భంగా డాక్టర్ నిజాముద్దీన్ కాస్మీ మాట్లాడుతూ, ఇటీవల జాతీయ స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుతో నన్ను గౌరవించిన అనంతరం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరోసారి సత్కరించడం నాకు ఎంతో గౌరవంగా ఉంది. ఈ పురస్కారం నా బాధ్యతను మరింత పెంచింది. భవిష్యత్తులోనూ విద్యార్థుల కోసం ఉర్దూ భాష అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. అలాగే ఆయన రాష్ట్ర ప్రభుత్వం, విద్యాశాఖ అధికారులు, సహచర ఉపాధ్యాయులు, విద్యార్థులు, కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.